నమస్తే, tg five news స్వాగతం. రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండలంలోని వెంకటాపూర్ మల్లాపూర్ గ్రామంలో ఉన్న బురాఖాన్ చెరువులోని నీటిని అక్రమంగా jalpally muncipal కమిషనర్ బయటికి పంపివేస్తున్నారని వెంకటాపూర్ మల్లాపూర్ గ్రామ కుల సంఘాల వారు చెరువు కట్టపై ధర్నా చేపట్టారు. చెరువు నీటిని ఎలాంటి అనుమతులు లేకుండా బయటికి పంపివేయడం ఏంటని అధికారులను ప్రశ్నించారు. చెరువులోని నీటిని బయటికి పంపించడం వలన చెరువుపై ఆధారపడి బతుకుతున్న కుల సంఘాలు నష్టపోయే అవకాశం ఉందని వాపోయారు. ఎండాకాలంలోనూ నీటి కొరత ఏర్పడుతుందని మండిపడుతున్నారు. తక్షణమే నీటి తరలింపు ప్రక్రియను మానుకోవాలంటూ నినదించారు. లేని ఎడల పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని హెచ్చరించారు. దీంతో ప్రస్తుతం నీటి తరలింపు ప్రక్రియ నిలిపివేశారు అక్కడి అధికారులు.
మున్సిపల్ కమిషనర్ గారు
మున్సిపల్ ఎవరో వాళ్ళు
మున్సిపల్ కమిషనరు పేరు
పేరు తెలియదు సార్ నాకు, దగ్గర ఉన్నారు.
తెలియదు.
ఏ ఏ కమిషనరు? ఈ మోటార్లు అన్ని పెట్టి ఆన్ చేయమని ఎప్పటి నుంచి?
ఆన్ చేయమన్నా నిన్న సాయంత్రం నుంచి
నిన్న సాయంత్రం నుంచి రెగ్యులర్గా నడుస్తూనే ఉన్నాయి.
నాలుగు గంటల నుంచి.
పోయిన నీళ్ళు ఆయన నింపగలుగుతాడు చెరువులో?
మాకు తెలియదు సార్, మీరు ఆపేయమంటే ఆపేస్తాం సార్.
ఆపేయండి, మరి ఆపేయమంటే ఆపేస్తారు.
ఏం కాదండి ఇది.
లోకల్లో ఉన్న వాళ్ళు, ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు గొడవలు అయితే ఎవరు రెస్పాన్సిబిలిటీ? మీ జల్పల్లి కమిషనర్ గారి మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటాం.
లేదు, ఆల్రెడీ ఇది ఆల్రెడీ ఆర్డర్ ఉన్నది.
చెరువులో కాల్ చేయమని హైకోర్టు ఆర్డర్ ఉంది ఆల్రెడీ, ఉన్న ఇల్లు వెకేట్ చేయమని. సరే, దాంట్లో కూడా గరీబులు ఉన్నారు, ఆల్టర్నేట్ గా ప్రభుత్వం వాళ్ళకి ఏర్పాటు చేయాలని మేము కూడా ఏమనలేదు. పో నీళ్ళు ఉన్న నీళ్ళు ఉంచకుండా మీరు తీసేస్తే వచ్చే సమ్మర్ సమ్మర్లో నీళ్ళు లేకుంటే ఎట్లుంటారండి? చుట్టుపక్కల ఉన్న బోర్లు తాగడానికి కూడా నీళ్ళు ఉండే చెరువులో నీళ్ళు లేకుంటే.
Okay sir.
చెరువును నీళ్లు తోడడం వెంటనే, నీళ్లు తోడడం వెంటనే బురాన్ఖాన్ చెరువును
ఆపరేటర్ గారు వాళ్ళు ర్యాలీ కింద వచ్చారండి. మరి కమిషనర్ గారిని అంటే ఇక్కడికి రమ్మనండి, వాళ్ళు ఇక్కడ ధర్నా చేస్తున్నారు. హలో, అరుణ్ అబ్బాయి కాదండి, కమిషనర్ గారు రావాలని చెప్తున్నారు వాళ్ళు. ఎక్కడున్నారండి మీరు? రెస్పాండ్ అవ్వరు. మరి వాళ్ళు ఆపేయమంటున్నారు, పైపులు తీసుకెళ్ళిపోమంటున్నారు. వింటున్నావా విజయ్ గారు?
ఇళ్ళన్ని వెకేట్ చేయమని చెప్పారు. వాళ్ళకి ఆల్టర్నేట్ గా ఏదైనా ఏర్పాటు చేయడం చూడాలి. కానీ మీ కమిషనర్ గారు ఏంటండి, ఏదో కొంతమంది లోకల్ లీడర్లు చెప్పినంత మాత్రం చెరువు అంతా ఖాళీ చేసి లూటీ చేసేస్తారా? మహేశ్వరం మహేశ్వరం నియోజకవర్గం badangpet మున్సిపల్ కార్పొరేషన్ వెంకటాపూర్ పద్నాలుగో వార్డుకు సంబంధించి ఇది buran khan cheruvu. గత వందల సంవత్సరాల నుంచి కూడా ఈ చెరువు ఇక్కడ మనకు ఆన్లైన్లో కానీ రికార్డులో కానీ చూస్తే కనిపిస్తుంది. డెబ్బై ఎనిమిది ఎకరాల చెరువు, ఈ చెరువులో మరి గత గత సంవత్సరం కురిచినటువంటి వర్షాలకు చాలా నీళ్లు రావడం జరిగింది. ఒక ముప్పై ఫీట్ల వరకు ఇక్కడ నీళ్లు రావడం జరిగింది. గతంలో అక్కడ చెరువులో వెనుక ఉన్నటువంటి ఇళ్ళన్నీ కొన్ని మునగ మునగడం వల్ల మేము కూడా అక్కడ తెలిసి తెలియక కొంతమంది ఇల్లు కట్టుకోవడం వల్ల కొన్ని నీళ్లు తీస్తామంటే గత సంవత్సరం మేము అందరం కూడా ఒప్పుకోవడం జరిగింది. కొన్ని నీళ్లు కూడా తీసేయడానికి ఒప్పుకున్నాం. అప్పుడు నీళ్లు తీసేయడం జరిగింది. మరి ఇప్పుడు వర్షాలు పడి కొన్ని నీళ్లు మాత్రం మిగిలి ఉన్నాయి. దాంట్లో ఒక పది ఫీట్ల నీళ్లు ఉన్నాయి. ఆ పది ఫీట్ల నీళ్లు కూడా తీసే ప్రయత్నం చేస్తున్నారు. అది కూడా మోటార్లతో నీళ్లు తీయడం జరుగుతుంది ఇక్కడ. మరి ఇదేమి చర్య అని కమిషనర్ గారు, jalpally muncipal కమిషనర్ గారు ఈ మోటార్లు పెట్టి ఇక్కడ నీళ్ళన్నీ కూడా చెరువులో నుంచి తోడేయడం జరుగుతుంది. ఇది ఎందుకు తోడేస్తున్నారని గ్రామస్తులు కులాలకు అతీతంగా అందరూ కూడా ఇక్కడ మూడు రోజుల నుంచి వచ్చిపోవడం జరుగుతుంది. వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి పోలీస్ ప్రొటెక్షన్ తో ఇక్కడ నీళ్లు తీయడం జరుగుతుంది. ఆ విషయం నిన్న మధ్యాహ్నం మూడు గంటలకు నాకు కూడా నా దృష్టికి రావడం జరిగింది. నేను
కడారాయలయ్య యాదవ్ నేను. మా తానా ఇప్పుడు వెంకటాపూర్ గ్రామంలో ఇరవై ఒక్క మంది మేము యాదవ్లో ఉన్నాము. అంటే ఇంటికి ఇరవై బర్రెలు ఉంటాయి. ఇరవై బర్రెలు అంటే రెండు వందల మూడు వందల బర్రె ఉంటుంది. అంటే మేము ఇక్కడ బర్రెలు తాగనీకి నీళ్ళు ఉంటాయి. అంటే మేము ఇక్కడ కడగనీకి వస్తుంది, మేము మళ్ళీ నీళ్ళు తాపనీకి వస్తాము. అయితే మాకు మేము ఒక సంవత్సరం సంది చెప్తుంటే కూడా వింటలేరు అనుకుంటే కూడా పదిహేను మన ఏంటంటే పీట్ల నీళ్ళు తీసేసారు, తూము కూడా వలగొట్టిర్రు. అప్పుడు కూడా అడుక్కుంటే సరే గీత ఓని ఆ ఇల్లు తేలుతాయి కదా అది ఇది అంటే సరే అని ఒప్పుకున్నాము. అంటే సరే మేడం గిట్ల వచ్చా అంటే మనం సరే అని అందరూ పెద్ద మనిషి చెప్పారు అని ఒప్పుకున్నాం. ఇప్పుడు కూడా మనం ఇప్పుడు పదిహేను ఫీట్లు తీసిన తర్వాత ఇప్పుడు పది ఫీట్లు ఉంటే కూడా తూమును కూడా వలగొట్టినారు. అంటే ఇప్పుడు మెయిన్ తూమును వలగొట్టాలని ఇది నీళ్లు లీకేజ్ చేసి తూము వలగొట్టాలనుకుంటారు. చెరువు అంటే ఏదో ఒకటి మార్కెట్ చేస్తారంట వాళ్ళు. అంటే ఏ మార్కెట్ అంటే అంటే మా దూళ్ళు చనిపోయినా.
నేను ముదిరాజులము. మేము వెంకటాపూర్ ఈ చెరువు బురాన్ ఖాన్ చెరువులో గత సంవత్సరం నీళ్ళు ఎక్కువ వచ్చినప్పుడు మూడు వేల రూపాయల చేపలు, మూడు లక్షల రూపాయల చేపలు ఇరిచినాము. అవన్నీ కొట్టుకుపోయినాయి. అయినా దానికి ఇది కాకుండా మేము అప్పుడు తూము బలగొట్టి అన్ని నీళ్ళు తీసేసిరు. ఈరోజు కోర్టుకి వెళ్ళి బురాన్ ఖాన్ చెరువు మీద మేము స్టే తెచ్చుకున్నాం. ఏమని, మా చెరువును కాపాడాలని మేము పోయినాం. కానీ బురాన్ ఖాన్ ఎఫ్టీఎల్ మొత్తం పరిధి డెబ్బై ఎనిమిది ఎకరాలు, డెబ్బై ఎనిమిది ఎకరాలలో నలభై ఎకరాలు పోయింది. ఉన్నదాన్ని కూడా కబ్జా చేయడానికి చూసి ఈ నీళ్లు తీయడానికి జల్పల్లి కమిషనర్ ఎంత ఇదిగా చేస్తుండంటే మొత్తం పైపులు వేసి తీసేస్తుండు. ఏదన్నా అయితే మమ్మల్ని తీసుకుపోయి లోపల కేసు వేస్తా అంటుండు. మా కేసు కూడా P W P number two double four nine two number twenty twenty case తెచ్చుకున్నాను కూడా చూపించినాను కూడా మాకు ఆర్డర్ ఉందని చెప్తున్నారు. దీనికి ఏమని అంటే పోలీస్ స్టేషన్లో కేసు చేస్తారంట. దీన్ని కేసీఆర్ గారు, కేటీఆర్ గారు చెప్పేది ఒకటి ఉంది, మమ్మల్ని రక్షించాలి, ఈ చెరువును కాపాడాలి, మా మండల్లో ఉన్న పెద్ద చెరువును దీన్ని కాపాడితే మేము మా బతుకులు మొత్తము అన్యాయం అయిపోయినాయి, మమ్మల్ని రక్షించాలి, మాకు సహాయం చేయాలి, మా ఈ చెరువు కాపాడితేనే మాకు ఆ జీవనోపాధి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.